Goshamahal లో పోలీసు అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా ఏర్పాటు చేసిన Police Flag Day Parade కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి Revanth Reddy హాజరయ్యారు. అమరవీరులకు ఘన నివాళులర్పించారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడారు. పోలీస్ అంటే సమాజానికి ఒక నమ్మకం, భరోసా అని తెలిపారు. విధి నిర్వహణలో ఒక్కోసారి ప్రాణాలను సైతం పణంగా పెట్టాల్సి వచ్చినా పోలీసు వెనకడుగు వేయడని తెలిపారు. ఒకవైపు నెత్తురు చిందుతున్న మన రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన వీరులు ఎందరో ఉన్నారని తెలిపారు. అలాగే కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం అందిస్తామన్నారు. పోలీస్ వెల్ఫేర్ నుంచి ఎనిమిది లక్షలు, పోలీస్ భద్రతా సంక్షేమం నుంచి పదహారు లక్షల ఎక్స్గ్రేషియా అందిస్తామన్నారు. ప్రమోద్ కుటుంబానికి మూడు వందల గజాల ఇంటి స్థలం రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుందని సీఎం తెలిపారు.
शहीद पुस्तक तोले धीरे चल।
समारोह मैदान में शहीद the Shaheed Pustak to Honorable Chief Minister, sir. There we have, they take a perfect turn.
R I Srikanth గారు, ఆర్ఎస్ఐలు సందీప్ రెడ్డి గారు, ఉపేంద్ర గారు, నాగరాజ్ గారు, నరేష్ గారు అమరవీరుల పేర్లు లిఖించి ఉన్న పుస్తకాన్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది.
Now the Honorable Chief Minister, sir, hands over the Martyrs book to D G P, sir.
ఆ పుస్తకంలో ఉన్నవి కేవలం అమరవీరుల పేర్లు కావు, వారి త్యాగాల.
మిశ్రా.
డీసీపీసీఆర్ హెడ్ క్వార్టర్స్, హైదరాబాద్ నగరం, రక్షిత కృష్ణమూర్తి మేడం గారు.
మూడు రోజుల క్రితం నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం పొందారు. భర్త ప్రమోద్ను పోగొట్టుకున్న అతని భార్య వస్తుంది. వీటితో పాటు పోలీసు భద్రత సంక్షేమం నుండి పదహారు లక్షల ఎక్స్గ్రేషియా, పోలీసు వెల్ఫేర్ నుండి ఎనిమిది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రమోద్ కుటుంబానికి చెల్లించి వారి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది.